ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుని అధికారం చేపట్టబోతుందని, చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని మంత్రాలయం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కౌతాలం మండలం ఎరిగేరి, తోవి, బదనేహల్, కుంటనాహల్ గ్రామాలలో ముమ్మరంగా ప్రచారం చేశారు. బాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ సూపర్ 6 పథకాలతో పాటు పేద మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరిగేలా చంద్రబాబు రాజ్యం వస్తుందని వారు అన్నారు. ఈ నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కర్నూలు పార్లమెంటు అభ్యర్థి నాగరాజును, మంత్రాలయం అభ్యర్థిగా తనను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే తాగు సాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
వాళ్ళ మత స్థిమితం పెరిగి ఏం మాట్లాడతారో కూడా అర్థం కావడం లేదు. మీరు కూడా ఒకటే చెప్తున్నా, ఈ ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం వదులుకుంటే నేను కాదు కదా, నా పిల్లలకు రాదు, మన పిల్లలకు కూడా రాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇందాక అన్న చెప్పినట్లు రామలింగప్పన్న ఒకటి తాగునీటి సమస్య ఖచ్చితంగా మన గ్రామానికి ఇంతకు ముందు ఒకసారి గుమ్మనూరు జయరాం గారు నేను ఇట్లా వెళ్ళేటప్పుడు మీరందరూ ఇక్కడ అడ్డుకొని నిలబెట్టి ఏం అడగలేని మా గ్రామానికి నీళ్లు అడిగారు. నేను ఆ రోజు నా కార్లోనే ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామానికి నీటి సమస్య తీర్చే వరకు నిద్రపోనని చెప్పి తెలియజేసుకుంటున్నా. సాగునీరు కూడా అన్న చెప్పినట్టు అది ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నా. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి 15 సంవత్సరాలు వేస్తే కనీసం ఎరిగేరి గ్రామంలో సావిడి కూడా కట్టాలనే ఆలోచన కూడా రాలేదు.